ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వెల్ ఎటు చూసినా సరే ఈ రైజింగ్ సమ్మిట్ గురించే చర్చ వినిపిస్తోంది. కొన్నాళ్లుగా రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన Telangana Global Summit అట్టహాసంగా ప్రారంభమైంది. భవిష్యత్తు తెలంగాణ ఎలా ఉండబోతోంది, అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది, ఇదే కీలకాంశంగా భారత్ ఫ్యూచర్ సిటీలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ఆవిష్కరించింది Telangana రైజింగ్ Global Summit. ముఖ్యమంత్రి రేవంత్ నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ సమ్మిట్ను మధ్యాహ్నం ఒకటిన్నరకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ని పరిశీలించారు ముఖ్యమంత్రి Revath Reddy. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం ఫ్యూచర్ సిటీలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Telangana rising global summit twenty twenty ఫైవ్లో దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు హాజరయ్యారు. సదస్సుకొచ్చిన ప్రముఖులను రోబో ఆహ్వానించడం అందరినీ ఆకట్టుకుంది. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రభాకర్, డే వన్ highlights ఏంటి సోఫార్?
కొద్దిసేపటి క్రితమే సీఎం స్పీచ్ ముగిసింది. దాని తర్వాత ప్యానల్ డిస్కషన్స్ స్టార్ట్ అయ్యాయి. ప్యానల్ డిస్కషన్స్ అన్ని కూడా అటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎనర్జీ మీద, నెట్ జీరో మీద ప్యానల్ డిస్కషన్లో పాల్గొన్నారు. దాంతో పాటుగా తెలంగాణ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద Damodar Raja Narasimha, government adviser K K panel డిస్కషన్లో పాల్గొన్నారు. జీరో ఎమిషన్ ఎమిషన్ ప్యానల్ డిస్కషన్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. సో తెలంగాణ ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది, తెలంగాణ విజన్ ఏ విధంగా ఉండబోతుంది, ట్వంటీ ఫార్టీ సెవెన్కి సంబంధించి తెలంగాణ ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది, ఈ ఈ అంశాలపైనే ప్రధానంగా ఫోకస్ చేశారు. సీఎం స్పీచ్లో కూడా ప్రధానమైన రిమార్క్స్ ఇవే. ప్రధానంగా తెలంగాణ ట్వంటీ ఫార్టీ సెవెన్కి భారత్ ఏదైతే వికసిత్ భారత్ లక్ష్యంతో థర్టీ ట్రిలియన్ ఎకానమీని లక్ష్యంగా పెట్టుకుందో దాంట్లో ten trillion economy, ten percent three trillion ఎకానమీని ఇక్కడ నుంచి కాంట్రిబ్యూట్ చేయడం ప్రధాన లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది అనేది ప్రధానంగా రేవంత్ రెడ్డి చెప్పారు. దాంతో పాటుగా ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ అంతా కూడా ఫ్యూచర్ సిటీని సెంట్రలైజ్ చేయడానికి మేము రెడీ అవుతున్నామనే సందేశాన్ని కూడా సీఎం ఇచ్చారు. ఇప్పటికే హైదరాబాద్ IT పరంగా, ఫార్మా పరంగా, హెల్త్ కేర్ పరంగా, ఏరోస్పేస్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉన్న నేపథ్యంలో ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులకు కూడా ఒక ప్రత్యేకమైన విధానాన్ని తీసుకురాబోతున్నాం అనేది అయితే సీఎం చెప్పారు. మన పక్కనే ఉంది నెట్ జీరో ఫ్యూచర్ అనే స్టాల్ మనం చూస్తున్నాం. సో దాన్ని ప్రధానంగా తెలంగాణ మీన్స్ నెట్ జీరో, కాలుష్య రహిత తెలంగాణగా మేము చూపించబోతున్నాం అనేది ప్రభుత్వం చెప్పింది. దాంతోపాటుగా తెలంగాణ మీన్స్ బిజినెస్ పేరుతో పెట్టుబడులను ఆహ్వానించడం, పెట్టుబడులను పెట్టించడం అనే కాన్సెప్ట్ని ఇక్కడ తీసుకొచ్చింది. ఇక దీంతో పాటుగా ఫ్యూచర్ సిటీ ప్రమోషన్, ఫ్యూచర్ సిటీని ప్రమోట్ చేయడానికి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంది. డబ్ల్యూఈఎఫ్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం లెవెల్లో ఇక్కడ పెట్టుబడులు వచ్చేలా ప్లాన్ చేసింది. ఇక్కడ ఇక్కడనే ఎంఓయూలు కుదుర్చునేలా, ఇక్కడనే పెట్టుబడులకు సైన్ చేసేలా ప్లాన్ చేసింది. ఇక దీంతో పాటుగా వచ్చిన అతిథులకు ఇప్పటివరకు కైలాష్ సత్య సత్యార్థి, నోబెల్ పీస్ కైలాష్ సత్యార్థి లాంటి వాళ్ళు, అట్లాగే డబ్ల్యూఎఫ్ సిఇఓ జకెంగ్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈరోజు వేదిక పైన తమ ప్రసంగాలు చెప్పారు. దాంతో పాటుగా చాలా తెలంగాణ విజన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ముఖ్యమంత్రి కూడా చెప్పారు. ఇక తెలంగాణ విజన్కి సంబంధించి vision document twenty forty seven రేపు రిలీజ్ చేయనుంది గవర్నమెంట్. సో దాంట్లో ప్రతి అంశాన్ని కూడా మెన్షన్ చేయనుంది. ఏ విధంగా తెలంగాణ ప్రభుత్వం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్తో ముందుకెళ్ళబోతుంది, త్రీ ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా ఎలా ముందుకెళ్ళబోతుంది అనే దాన్ని పూర్తి స్థాయిలో వివరించనున్నారు. సో ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే ఇక డబ్ల్యూఎఫ్ ముందుంది. జనవరిలో డబ్ల్యూఎఫ్ జరగనుంది, వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో జరగనుంది. మనకు తెలుసు స్విట్జర్లాండ్లోని చిన్న చిన్న సిటీ దావోస్.
Yes
అట్లాంటి చిన్న సిటీ దావోసే అన్ని లక్షల పెట్టుబడులకు కేంద్రంగా మారితే హైదరాబాద్ హైదరాబాద్కి చాలా న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, IT సెక్టార్కి హబ్గా ఉంది. ఇట్లాంటి హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీ ఇంకా ఎలా దాన్ని దావోస్ లాగా డబ్ల్యూఎఫ్ లాగా ముందుకు తీసుకెళ్లాలనే కాన్సెప్ట్ను ప్రభుత్వం ప్రభుత్వం ప్రాక్టీస్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికైతే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది.
right
మొదటి డే అంతా కూడా ప్యానల్ డిస్కషన్స్, ఇనాగ్రల్ సెరమనీతో తీసుకున్న ప్రభుత్వం రేపు కూడా ప్యానల్ డిస్కషన్స్ జరగబోతున్నాయి. రేపు సాయంత్రానికి ఎండింగ్ సెరమనీ ఉండబోతుంది.
right Prabhakar.